ప్రభు యేసుక్రీస్తు నామములో వీడియో చూస్తున్న వీక్షకులందరికీ నా యొక్క వందనములు. ప్రియమిత్రులారా, ఎలా ఉన్నారు? నా యొక్క ప్రభు కృప వల్ల మీరంతా సంతోషంగా ఉండాలని నేను ఆశపడుతున్నాను. మిత్రులారా, ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే యేసుక్రీస్తు పరిశుద్ధుడా, ఏ విధంగా పరిశుద్ధుడు అనే విషయాల గురించి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. యేసుక్రీస్తు పరిశుద్ధుడు అంటానికి మనం అనేక విషయాలు చూపించవచ్చు. యేసుక్రీస్తు పాపము లేని వాడిగా జీవించాడు, పాపము లేని వాడు జీవించాడు కాబట్టి యేసుక్రీస్తు పరిశుద్ధుడు అనేది ఈ విషయం మనకి అందరికీ తెలిసినట్టు విషయమే. అయితే వీళ్ళ కోణంలో వీళ్ళు ఏ విధంగా వక్రీకరిస్తున్నారంటే,
అంటే వాళ్ళ ఉద్దేశంలో పాపం అంటే స్త్రీ పురుషుల కలయికతో సంబంధం లేకుండా పరిశుద్ధంగా కన్యకి పుట్టడం, అది విషయం. పురుషుడి ప్రమేయం లేకుండా కన్య గర్భాన జన్మించాడు కాబట్టి స్త్రీ పురుషుల కలయిక అనేది పాపం. ఆ పాపంతో సంబంధం లేకుండా యేసు పరిశుద్ధంగా పుట్టాడు. పాపం లేకుండా జీవించడం అంటే స్త్రీతో కలవకుండా, పెళ్లి చేసుకోలేదు కాబట్టి పాపం లేకుండా జీవించాడు, అందుకే యేసు అంత పరిశుద్ధుడు అని వాళ్ళ ఉద్దేశం. అంటే సృష్టికి మూలాధారమైన స్త్రీ పురుష కలయిక ఘోర పాపం అని వారి ఉద్దేశ్యం.
యేసుక్రీస్తు ఏ విధంగా పరిశుద్ధుడు అని క్రైస్తవులు అడిగితే కనుక, యేసుక్రీస్తు వారు కన్యక గర్భాన్ని పుట్టాడు, కన్యక గర్భాన్ని పుట్టాడు. యేసుక్రీస్తు వారు పురుషుడు స్త్రీ కలయిక లేకుండా, భార్యాభర్తల కలయిక లేకుండా పుట్టాడు కాబట్టి పరిశుద్ధుడు అని క్రైస్తవులు చెప్తుంటారు. భార్యాభర్తల కలయికే పాపంగా క్రైస్తవులు చెప్తారు కాబట్టి యేసుక్రీస్తు భార్యాభర్తల కలయిక లేకుండా పుట్టాడు కాబట్టి పరిశుద్ధుడు అని చెప్తున్నారు అని చెప్పి వీళ్ళు వక్రీకరించడం జరిగింది. అంటే భార్యాభర్తల కలయికని క్రైస్తవులు పాపముగా చూస్తున్నట్టుగా, కలయిక లేకుండానే యేసుక్రీస్తు పుట్టాడు కాబట్టి యేసుక్రీస్తు పరిశుద్ధుడు అన్నట్టుగా చెప్తున్నట్లుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. అలా కానే కాదు, యేసుక్రీస్తు వారు పరిశుద్ధ జీవితాన్ని జీవించాడు, నాలో పాపము ఉందని ఎవరు స్థాపిస్తారు అని యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట ప్రకారంగా యేసుక్రీస్తు పరిశుద్ధుడిగా కూడా కనబడుతూ ఉన్నాడు. కాబట్టి గమనించాలి, మొట్టమొదట స్త్రీ పురుషుల యొక్క కలయిక బైబిల్ దృష్టిలో పాపమా కాదా, స్త్రీ పురుషుల యొక్క కలయిక పాపమా కాదా అనే విషయం గురించి మనం చూద్దాం. బైబిల్ దృష్టిలో సెక్స్ అనేది పాపం కానే కాదు, అది వివాహానంతరం చేసే సెక్స్ జరిగితే కనుక అది పాపం కాదు. వివాహానికి ముందు కానీ వివాహానంతరం తర్వాత కూడా భర్త భార్య కాకుండా వేరే ఇతరుల భార్యలతోటి ఇతర భర్తతో చేసేది ఏదైతే ఉందో దాన్ని పాపంగా పరిగణించిన తప్ప అసలు సెక్స్ అనేది పాపంగా తీసుకోలేదు. సెక్స్ని కూడా నిష్కలంకంగా ఉండాలి, దేవుడు పెట్టినటువంటి నియమములు జరగాలి తప్ప మన విచ్చలవిడిగా అది పరులు భార్యలతో పరులు పురుషులతో కానీ అదేవిధంగా వివాహానికి ముందు కానీ ఏదైతే ఉందో చేయటం ఏదైతే ఉందో అది అపవిత్రంగా మనం తీసుకుంటాం వాక్యానుసారంగా. కాబట్టి ఆ వాక్యాలు అనేది మనం చూద్దాం. మొట్టమొదట భార్యాభర్తల యొక్క కలయిక పాపమా కాదా అనే విషయాల గురించి చూస్తే కనుక మనం చూద్దాం. మొట్టమొదట ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనం చూస్తే కనుక మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అని దేవుడు చెప్తున్నాడు. పురుషుణ్ణి స్త్రీని చేసిన తర్వాత వారిద్దరిని ఫలించి అభివృద్ధి పొందమని చెప్తున్నాడు. ఒక పురుషుణ్ణి ఫలించి అభివృద్ధి చెందమని చెప్పలేదు, ఒక స్త్రీని ఫలించి అభివృద్ధి చెందమని చెప్పలేదు. వారిద్దరిని సృష్టించిన తర్వాత, వాళ్ళిద్దరిని చేసిన తర్వాత దేవుడు ఏమంటున్నాడంటే మీరిద్దరు ఫలించి అభివృద్ధి చెందుడి, మీరు ఫలించి అభివృద్ధి చెందుడి అని చెప్తున్నాడు. కాబట్టి గమనించాలి, దేవుడు మొట్టమొదటి నుండే ఈ సెక్స్ అనేది దేవుడు పెట్టాడు. ఇది వాళ్ళు అభివృద్ధి చెందాలి, పిల్లలు కనాలి, అభివృద్ధి చెందాలి అని దేవుడు వాళ్ళని సృష్టించినప్పుడు చెప్పినటువంటి విషయం. కాబట్టి గమనించాలి. ఇంకా ముఖ్యంగా చాలా విషయం చెప్పొచ్చు. ఏంటంటే ముఖ్యమైన విషయం వివాహం తప్పు కాదంటానికి ఇంకా ఆదికాండం 2వ అధ్యాయం 24 వచనం చూస్తే కనుక పురుషుడు తల్లిదండ్రులు విడిచి భార్యను హత్తుకుంటాడు. భార్యను హత్తుకొని వారు ఏక శరీరమై ఉంటారు, వారు ఏక శరీరంగా ఉంటారు, వాళ్ళు హత్తుకొని ఏక శరీరంగా ఉంటారు. కాబట్టి వారిని ఎవరు వేరు చేయకూడదు అని యేసుక్రీస్తు వారు కూడా చెప్తున్నారు. ఆదికాండం 2:24 ప్రకారంగా పురుషుడు భార్యని హత్తుకొని ఉంటాడు. కాబట్టి హత్తుకొని జీవించి వారు ఫలించి అభివృద్ధి చెంది ప్రేమగా కలిగి ఉండి ఏక శరీరంగా, ఏక మనస్సుతో, ఏక అభిప్రాయాలు కలిగి, ఐక్యత కలిగి, ప్రేమానురాగాలు కలిగి వారు జీవించాలని మొట్టమొదట యెహోవా ఏర్పాటు చేసినటువంటి ప్రణాళిక. కాబట్టి పురుషుడు స్త్రీ హత్తుకొని ఉండటం, అన్ని విషయాల్లో, ప్రేమానురాగాల విషయాల్లో, అన్ని విషయాల్లో హత్తుకొని జీవించాలని, అదేవిధంగా శారీరక విషయాల్లో కూడా కలిసి ఫలించి అభివృద్ధి చెందాలని ఏదైతే ఉందో అది ప్రణాళిక, దేవుని ప్రణాళికలో భాగము. అదేవిధంగా మనకు చూస్తే కనుక వివాహం పాపం కాదు, కానీ వివాహేతర సంబంధం పాపం అన్నట్టుగా మన బైబిల్లో ఒక వాక్యాలు ఉన్నాయి. నిర్గమకాండం 20 అధ్యాయం 14 వచనం చూస్తే కనుక వ్యభిచరింపవద్దు, వ్యభిచరించవద్దు, వ్యభిచారం వద్దు, వ్యభిచారం పాపంగా దేవుని యొక్క ప్రధానమైన ఆజ్ఞల్లో 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞగా వ్యభిచారం చేయవద్దు అనే విషయం నుంచి పెట్టాడు. అప్పుడు చూస్తే కనుక లేవికాండం 20 అధ్యాయం 10వ వచనం చూస్తే కనుక పొరుగువాని భార్యతో వ్యభిచారం చేసేవాడు, వాడు పొరుగువాని భార్యతో చేసేదాన్ని, తన భార్యతో చేసేదాన్ని వ్యభిచారం కాదు, కానీ పొరుగువాని భార్యతో చేసేదాన్ని వ్యభిచారం అని చెప్పి బైబిల్ చెప్తుంది. లేవికాండం 20 అధ్యాయం 10వ వచనం చూస్తే కనుక పొరుగువాని భార్యతో చేసేది ఏదైతుందో అది వ్యభిచారం అని, పొరుగువాని భర్తతో, పొరుగువాని యొక్క ఆమె యొక్క భర్తతో చేసినటువంటి దాన్ని వ్యభిచారం అని వారికి మరణశిక్ష విధించాలని లేవికాండం 20 అధ్యాయం 10వ వచనం చెప్తుంది. అంటే ఇక్కడ తన భార్యతో తన భర్తతో చేసేదాన్ని వ్యభిచారం చెప్పట్లేదు, కానీ తన భర్తతో కాకుండా తన ఇతరుల భర్తతో కానీ లేకపోతే ఇతరుల భార్యతో చేసేదాన్ని వ్యభిచారంగా చెప్తున్నాడు. అంటే ఇక్కడ తన భర్తతో చేసే సెక్స్ ఏదైతే ఉందో అది పాపం కాదు, ఇతరుల వివాహేతర సంబంధం కలిగి ఉండదు ఏదైతే ఉందో దాన్ని పాపంగా బైబిల్ చెప్తుంది. కాబట్టి ఇక్కడ సెక్స్ అనేది పాపం కానే కాదు, కానీ వివాహేతర సంబంధం ఏదైతే ఉందో ఆ సెక్స్ని పాపంగా బైబిల్ చెప్తుంది. కాబట్టి గమనించాలి. ఇక హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం చూస్తే కనుక వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం చూస్తే కనుక వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది అంటే వివాహం దేనికి జరుగుతుంది? వారు ఫలించి అభివృద్ధి చెందాలని, ఒక కుటుంబంగా ఏర్పడాలని దేవుడి ప్రణాళిక మొట్టమొదటి. కాదు, వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది. కాబట్టి వివాహం పురుష స్త్రీ యొక్క కలయిక కానీ పురుష స్త్రీల యొక్క సంబంధం ఏదైతే ఉందో అది పాపం కానే కాదు. అయితే పానుపు నిష్కలంశంగా ఉండాలనే విషయం గురించి మనకి పౌలు భక్తులు రాస్తూ ఉన్నాడు. అంటే ఏంటి, పానుపు అనేది వివాహేతర, మన వివాహం వరకే భార్యాభర్తల మధ్యలో ఏదైతే జరుగుతుందో అది నిష్కలంశం కాదు. కానీ వివాహేతర సంబంధం ఏదైతే కలిగి ఉంటాడో తర్వాత కల్మషంగా బైబుల్ అనేది చెప్తూ ఉంది. ఇంకా గమనించాలి, యేసుక్రీస్తు వారి దగ్గరుండి మనకి పెళ్లి చేశారు. యోహాను సువార్త 2వ అధ్యాయం 1 నుండి 2 వచనాలు చూస్తే కనుక ఒక పెళ్లి విందుకి యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులు వెళ్ళినట్టుగా, అక్కడ కొరత ఏర్పడ్డప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరుండి ఆ పెళ్లికి సహకరించినట్టుగా ఉంది. కాబట్టి పెళ్లి అనేది కానీ వివాహం స్త్రీ పురుషుల యొక్క సంబంధం కానీ ఏదైతే ఉన్నాయో దాన్ని ఆమోదయోగ్యమే. కాబట్టి ఇక్కడ పెళ్లి కానీ పురుష స్త్రీ కలయిక కానీ ఏదైతే ఉందో అది పాపం కానే కాదు. ఇక మనకి పెళ్లి అనేది ఎందుకు అవసరం, పెళ్లి ఎందుకని అవసరం అంటే కనుక ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనం చూస్తే కనుక సాటి అయిన సహాయము, దేవుడు మనకు సాటి అయిన సహాయం ఉండాలని, పురుషుడికి స్త్రీ సాటి అయిన సహాయం ఉండాలని, అదేవిధంగా స్త్రీకి కూడా శిరస్సుగా అని ప్రేమించే వ్యక్తిగా స్త్రీకి కూడా ఉండాలని బైబిల్ చెప్తూ ఉంది. కాబట్టి సాటి అయిన సహాయంగా వారు తోడుగా ఉండి ఏక శరీరంగా ఉండి వారు హత్తుకొని జీవించి దేవుడి చిత్త ప్రకారంగా బ్రతికి దేవుడి చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తులుగా, ప్రణాళిక నెరవేర్చే వ్యక్తులుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. సాటి అయిన సహాయంగా దేవుడు ఇచ్చాడు కాబట్టి ఆ సంబంధం ఏదైతే ఉందో అది కూడా పెళ్లి కానీ ఏదైతే ఉందో అక్కడ తోడు కానీ ఏదైతే ఉందో అది పాపం కానీ కాదు. కానీ దేవుడు ఏర్పాటు చేయనటువంటి పురుషునితో, దేవుడు ఏర్పాటు చేయనటువంటి స్త్రీతో చేస్తే కనుక అది అంటే వివాహేతర సంబంధం, వివాహంతో ఏర్పడినటువంటి సంబంధం పాపం కాదు. కానీ వివాహం చేసుకోకుండా ఏ సంబంధం ఉంటుందో అది పాపంగా బైబిల్ చెప్తుంది. కాబట్టి గమనించాలి. ఇక పరలోకంలో పెళ్లిళ్ళు ఉండవు, పరలోకంలో పెళ్లిళ్ళు ఉండవు అనే విషయం గురించి కూడా మనం చూస్తే కనుక యేసుక్రీస్తు ఆ విషయం గురించి కూడా మనం చూడాలి. ప్రస్తావనలో మత్తయి సువార్త 22వ అధ్యాయం 30 వచనం చూస్తే కనుక ఈ వివాహ వ్యవస్థ కానీ ఏదైనా కానీ భూలోకంలో సాటి అయిన సహాయంగా, అదేవిధంగా దేవుడి చిత్త ప్రకారం పిల్లలు కానీ వృద్ధి చెంది దేవుడికి కుమారులుగా అనేకుల్ని ఏర్పాటు చేయటం ఏదైతే ప్రణాళిక ఉందో అది ఈ భూమి వరకు పరిమితం కానీ పరలోక సంబంధం మరణించి తిరిగి లేచిన తర్వాత మన ఈ జీవిత అనంతరం తర్వాత ఇక ఈ వివాహ వ్యవస్థ అనేది లేనే లేదు. కాబట్టి గమనించాలి, ఇది భూలోకంలో తన దేవుడి కొరకు పిల్లల్ని ఏర్పాటు చేయటం, వాళ్ళని దేవుని కొరకు పెంచటం, దేవుడి రాజ్యాన్ని వ్యాపింప చేయటం ఏదైతే ఉందో ఈ సెక్స్ అనేది కానీ, ఈ అభివృద్ధి చెందడం, ఫలించి అభివృద్ధి చెందడమే కానీ, వివాహ వ్యవస్థ అంత తోడు కోసం, కుటుంబ వ్యవస్థ కోసం. కాబట్టి ఈ విధంగా ఏదైతే ఉందో అదంతా కూడా దేవుడి చిత్తానుసారమైనటువంటి కార్యం ఏదైతే ఉందో భూలోకం వరకే. తర్వాత మరణించిన తర్వాత ఏంటంటే మనం ఈ భూమి మీద ఎలా జీవించామని దానికి తగ్గ ప్రతిఫలం అక్కడ పొందుకొని దేవుని కుమారులుగా, దేవుని దూతలుగా మనం పరలోకంలో ఉంటాం. కాబట్టి గమనించాలి, దేవుని రాజ్యాన్ని చేస్తాం, దేవునికి యాజకులుగా ఉంటాం. కాబట్టి గమనించాలి, ఆ విధంగా పరలోకంలో అయితే ఈ వివాహ వ్యవస్థ ఇక లేనే లేదు. మత్తయి సువార్త 22 అధ్యాయం 33 వచనం, మత్తయి సువార్త 22 అధ్యాయం 30 వచనం ప్రకారంగా. కాబట్టి ఈ విధంగా బైబిల్లో వివాహం అనేది పవిత్రమే. అదేవిధంగా వివాహం తర్వాత పానుపు ఏదైతే ఉందో అది నిష్కల్మషం. కానీ వివాహం చేసుకున్న తర్వాత, వివాహం జరిగిన తర్వాత ఇతరులతో చేసేది ఏదైతుందో అది వ్యభిచారంగా, అలా చేసిన వాళ్ళకి మరణశిక్ష విధించాలన్నట్టుగా లేవి కాండంలో ఉంది. కాబట్టి ఏ విధంగా చూసినా కూడా సెక్స్ అనేది పాపం కానీ కాదు. కానీ దేవుడు నియమించిన పద్ధతిలో వివాహం తర్వాత చేసుకునేదాన్ని పరిశుద్ధత. కానీ వివాహం అనంతరం, వివాహం చేసుకున్న తర్వాత కూడా వివాహేతర సంబంధం కలిగి ఉంటుంది ఏదైతే అది పాపముగా బైబిల్లో స్పష్టమైనటువంటి వాక్యాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా పురుషుడు స్త్రీ యొక్క కలయిక పాపం అని కానీ బైబిల్లో ఒక్క వచనం కూడా లేనే లేదు. వివాహాన్ని ఆశీర్వదించాడు దేవుడు, వివాహం దగ్గరుండి యేసుక్రీస్తు వారు చేశాడు. వాళ్ళ ఏక శరీరం అని యెహోవా కూడా చెప్పాడు. కాబట్టి గమనించాలి, దేవుడు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదు అని యేసుక్రీస్తు వారు చెప్పాడు. దేవుడే వాళ్ళని జతపరిచాడు, పురుషుడిగాను స్త్రీగాను చేసి దేవుడే వారిని జతపరిచాడు అనే విషయం గురించి కూడా మనకి మత్తయి సువార్త 19 అధ్యాయం 4వ వచనంలో, మత్తయి సువార్త 19 అధ్యాయం 4వ వచనంలో మనకు కనపడుతుంది. దేవుడు వాళ్ళని జతపరిచాడు. జతపరచడం ఏదైతే ఉందో అది దేవుడు జతపరిచింది పాపం అనకూడదు మనుషులు. కాబట్టి గమనించాలి, ఈ దీని ప్రకారంగా భార్యాభర్తల కలయిక ఏదైతే ఉందో అది పాపము కానే కాదు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కన్యక గర్భాన పుట్టాడు కాబట్టి పరిశుద్ధుడు, భార్యాభర్తల కలయిక వలన పుట్టే వాళ్ళు అందరూ అపరిశుద్ధులు అని చెప్పడానికి వీలే లేనే లేదు. అది వాక్యానుసారం కానే కాదు. గమనించాలి, యేసుక్రీస్తు వారు కన్యక గర్భాన పుట్టడానికి ఆ ప్రణాళిక వేరే ఉంది, ఆయన దేవుని యొక్క ప్రణాళిక వేరే ఉంది. అంతేగాని ఈ సెక్స్ కారణంగానే యేసుక్రీస్తు వారిని కన్యక గర్భాన పుట్టించాడు, కన్యక సెక్స్ పాపం కాబట్టి యేసుక్రీస్తు వారు కన్యక గర్భాన పుట్టించాడు అనేది బైబిల్ ప్రకారంగా కరెక్ట్ కాదు. బైబిల్ ప్రకారంగా భార్యాభర్తలకు కలయిక వలన పుట్టిన వాళ్ళు కూడా దేవుడు యథార్థవంతులుగా మనుషులను సృజించాడు. కాబట్టి భార్యాభర్తల కలయిక వలన పుట్టినటువంటి వాళ్ళు కూడా పరిశుద్ధులే, కలయిక లేకుండా పుట్టినటువంటి వాళ్ళు కూడా పరిశుద్ధులే. వివాహం అనేది దేవుడు పెట్టాడు కాబట్టి అది అపరిశుద్ధత కానే కాదు, గమనించాలి. కాబట్టి గమనించాలి. కాబట్టి ఈ విధంగా ఏదైతే వక్రీకరిస్తున్నారో, బైబిల్ని వక్రీకరిస్తున్నారో, ఎవరో ఒకళ్ళు ఇద్దరు చెప్పినటువంటి తెలియని బైబిల్ తెలియక మాట్లాడిన విషయాల్ని చూపిస్తూ మొత్తం క్రైస్తవ సమాజంలో అందరూ సెక్స్, భార్యాభర్తలు సెక్స్ అనేది పాపము, క్రైస్తవుల్లో సెక్స్ అంటేనే పాపము అనే విషయాల గురించి వీళ్ళు వక్రీస్తున్నారు. కానే కాదు, భార్యాభర్తల కలయిక ఏదైతే దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ బంధం ఏదైతే ఉందో అది పాపము కానే కాదు అనే విషయం గురించి మీతో మాట్లాడాను కాబట్టి గమనించాలి. ఇక కన్యక గర్భంలో యేసుక్రీస్తు పుట్టడానికి గల కారణం అది వేరే టాపిక్, అది మనం తర్వాత చూద్దాం. దేవుడు పరలోకము నుండి మనకి కడపటి ఆదాముగానే వచ్చాడు. మొదటి ఆదామును ఎలా దేవుడు చేస్తాడో కడపటి ఆదామును అలా విధంగానే మనకి మనం ఈ లోక సంబంధంగా కాకుండా పరలోక సంబంధిగా మన మధ్యకు వచ్చాడు. గమనించాలి. ఆ టాపిక్ వేరు, అది దాన్ని మన తర్వాత చూద్దాము యేసుక్రీస్తు వారి విషయంలో. కాబట్టి గమనించాలి. ఇక క్రైస్తవులు అడిగినప్పుడు మీ దేవుళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి, మా దేవుడికి పెళ్లి కాలేదు కాబట్టే, పెళ్లి కాలేదు కాబట్టే యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు, మీ దేవుడికి పెళ్ళిళ్ళు అయినాయి కాబట్టి పరిశుద్ధులు కాదు మీ దేవుళ్ళు అని క్రైస్తవులు హైందవ దేవుళ్ళని మాట్లాడుతున్నట్టుగా వీళ్ళు వీడియో పెట్టడం జరిగింది.
చాలామంది అమాయక హిందువులను మతం మార్చడానికి వీరు ఉపయోగిస్తున్న అస్త్రం ఇదే. మీ దేవుళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకుని పాపం చేశారు, మహాదేవుడు ఒక్కడే పెళ్లి చేసుకోకుండా పాపం లేకుండా పరిశుద్ధంగా జీవించాడు అని. హిందూ దేవుళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు కూడా భార్యలు ఉన్నారు. మా దేవుడు మాత్రం బ్యాచులరు, ఆయనకి పెళ్లి కాలేదు కాబట్టి మా దేవుడే పరిశుద్ధుడు.
యేసుక్రీస్తు వారు పెళ్లి ఎందుకు చేసుకోలేదు, యేసుక్రీస్తు వారు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అంటే యేసుక్రీస్తు వారు వచ్చినటువంటి ప్రణాళిక వేరు. యేసుక్రీస్తు వారు మొదటి నుండి నేను మరణించడానికే పుట్టాను, నా మరణాన్ని ద్వారా అనేకులు రక్షించబడాలని పుట్టాను, యేసుక్రీస్తు నా ప్రాణం పెట్టడానికి, నా ప్రాణం తీసుకోవటానికి గల నాకు అధికారం ఉందంటూ ఆయన వచ్చిందే మన కోసం మరణించాలి. కాబట్టి మన కోసం మరణించి తిరిగి వెళ్ళిపోవాల్సినటువంటి యేసుక్రీస్తు ఈ పెళ్లి కార్యక్రమాల్లో వీటిలో చేసి మళ్ళీ ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి పరలోకం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ విధవరాలుగా తన భార్యని పిల్లల్ని విడిచిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అదేవిధంగా యేసుక్రీస్తు వారు 33.5 సంవత్సరాలకి తన పరిచర్యను ముగించేశాడు. 33.5 సంవత్సరాలకి పరిచర్యను ముగించాడు. కాబట్టి చిన్న వయసులోనే యువకుడిగా ఉండగానే తన పరిచర్యను ముగించి వెళ్ళినప్పుడు ఇంకా పెళ్లి ఇవన్నీ చేసుకొని లేని ఇంకా సమయం కూడా లేదు. యేసుక్రీస్తు వారు సమయం లేకుండా రాత్రి పగళ్ళు తిరిగేవాడు. ఆయనకి నాకు ఒక ఇల్లు అంటూ కూడా లేదని ఆయన తిరుగుతూ తన దేవుడి పని కోసం వచ్చాడు. ఆ పని నిమిత్తం ఆయన కార్యం చేసుకుని వెళ్ళాడు తప్ప ఇక పెళ్లి అనే కాన్సెప్ట్ అనేది ఇక యేసుక్రీస్తు వారికి అవకాశం లేనే లేదు. ఎందుకంటే ఆయన ఒక పని నిమిత్తం వచ్చాడు, ఆ పని ముగించుకుని తిరిగి వెళ్ళిపోవాల్సి ఉంది. అదేవిధంగా ఆయన మరణించాల్సి ఉంది, తిరిగి లేచి వెళ్లాల్సి ఉంది. కాబట్టి ఆ కాన్సెప్ట్ ఉంది. కాబట్టి అక్కడ పెళ్లి అనేది అపవిత్రం కాబట్టి చేసుకోలేదు అనేది ఏదైతే ఉందో అది అవాస్తవం. కాబట్టి గమనించాలి. ఇక హైందవ దేవుళ్ళు పెళ్లిళ్ళ విషయాలు ఎత్తారంటే హైందవ దేవుళ్ళు విస్తారమైనటువంటి పెళ్లిళ్ళు చేసుకోవటమే కానీ, ఒకరు భార్యను చూసి ఒకరు మోహించడమే కానీ అలాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కాబట్టి అది అట్లా మాట్లాడటం కూడా, ఒకరిని ఒకరు మాట్లాడటం కూడా రాజ్యాంగ విరుద్ధము. కాబట్టి మీ విషయాలు మీరు చూసుకోవచ్చు, గమనించాలి. ఆ విధంగా ఎవరు మాట్లాడని తెలియక మాట్లాడుతున్నారని తీసుకోవచ్చు. కాబట్టి గమనించాలి. యేసుక్రీస్తు వారు పెళ్లి ఎందుకు చేసుకోవాలంటే ఆయన వచ్చినటువంటి పని వేరు, ఆ పనిలో ఆయన మరణించాలి, తిరిగి లేచి వెళ్ళాలి. ఆయన సమయం లేకుండా దేవుని పని ఖాళీ లేకుండా చేశాడు, రాత్రి మొగులు కష్టపడుతూ చేశాడు. ఆయన వచ్చినటువంటి కార్యం వేరు కాబట్టి గమనించాలి. ఇక మరి ఆ విధంగా ఉంది. కాబట్టి మరి పెళ్ళిళ్ళు విషయంలో మరి చాలా మంది ఇప్పుడు హైందవుల్లో కూడా స్వామీజీలు వాళ్ళు ఉన్నారు, చాలా మంది పెళ్ళిళ్ళు చేసుకోవాలి. మరి వాళ్ళంతా పాపం అని పెళ్లి చేసుకోలేదా? మరి పాపం మీరు అంతా పెళ్లిళ్ళు చేస్తున్నారు కాబట్టి మీరు పాపాత్ములను, పెళ్లిళ్ళు చేసుకుని స్వామీజీలు ఎవరుతున్న వాళ్ళు పుణ్యాత్ములుగా మీరు చూస్తారా అంటే కానే కాదు కదా. కాబట్టి గమనించాలి. మరి ఆ విధంగా మీరు స్వామీజీల్ని పరిశుద్ధులుగాను, పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి మీరందరూ అపరిశుద్ధులుగాను మరి హైందవులు ఉందా అంటే కాదు, గమనించాలి. కాదే కాదు కదా. వాళ్ళు కూడా ఒక స్వామీజీలుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ప్రణాళికల చేత దేవుని యందు ఇంకా ఎక్కువగా వెదగాలని, వాళ్ళు దేవుని యొక్క ఎక్కువ ఆసక్తి కలిగి ఉండాలని, వాళ్ళు ఏదో దేవుని పట్ల ప్రణాళిక కలిగి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోలేదని తీసుకుంటారు. ఆ విధంగానే ఉంది. మరి అదేవిధంగా పెళ్లిళ్ళు చేసుకుంటే కనుక దేవుని చిత్తాన్ని పూర్తిగా నెరవేర్చడానికి కొన్ని ఆటంకాలు అనేది కూడా ఏర్పడతాయి. వాటిని అధిగమించి చేయాలి, ఇంకా ఎక్కువగా చేయడానికి వీలు పడదని మన పౌలు భక్తుడు స్పష్టంగా రాశాడు. కాబట్టి పెళ్లి అనేది పెళ్లి అని చేసుకోవడం వల్ల దేవుని చిత్తానుసారంగా ఎక్కువగా కార్యాలు చేయడానికి కొద్దిగా ఆటంకం ఏర్పడుతుంది. యేసుక్రీస్తు వచ్చినటువంటి మిషన్కి కొద్దిగా ఆటంకం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి యేసుక్రీస్తు వారు పెళ్లి కాన్సెప్ట్ కోసం రానే రాలేదు, కానీ ఆయన వచ్చినటువంటి పని ముగించుకుని వెళ్లాల్సింది ఉంది కాబట్టి ఆ కాన్సెప్ట్లో ఆయన పని ముగించుకుని వెళ్ళాడు. కాబట్టి ఆయన ఎందుకు పెళ్లి చేసుకోలేదు కాబట్టి గమనించాలి. అలాగని పెళ్లి అనేది అపవిత్రమని కానే కాను బైబిల్ దృష్టిలో, కాబట్టి గమనించాలి. ఈ విధంగా అనేక విషయాలు వాక్యానుసారంగా మీకు చెప్పి ఉన్నాను. మరొకసారి వీడియోని రివైండ్ చేసుకొని మళ్ళీ వింటే కనుక కొన్ని విషయాలు మీకు ఎప్పటికీ జ్ఞాపకం ఉంటాయి. పెళ్లి అనేది బైబిల్ దృష్టిలో పవిత్రమే, అపవిత్రం కానే కాదు. స్త్రీ పురుషుడి యొక్క కలయిక కూడా పవిత్రమే కాబట్టి గమనించాలి. ఈ విధంగా అనేక విషయాలు మీకు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు. ఏదైతే వక్రీకరణ చేస్తున్నారో వాటి గురించి సత్యమైనటువంటి విషయాన్ని మీకు ఇప్పుడు దాకా తెలియజేశాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా అనేక వీడియోలు ఇంకా పెట్టనే ఉన్నాను. నా కోసం ప్రార్థించండి. ఈ విషయాలన్నీ బుక్గా ప్రింట్ చేయాలని ఆశపడుతున్నాను. నా కోసం ప్రార్థించండి. వందనాలు. Thank you. Praise the Lord.